మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున మా యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారిని 2:30 ప్రాంతంలో 150 మంది పోలీసులతో అరెస్టు చేయడం జరిగినది. మేము దీన్ని యువజన విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. మా యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా గారు ఎటువంటి తప్పు ఏమి చేయలేదు. కేవలం కార్మికులకు అండగా ఉన్నాడు. దాదాపు రాజమండ్రి పేపర్ మిల్ కార్యక్రమంలో 2500 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దానిలో కేవలం వాళ్ళకి దక్కాల్సినటువంటి హక్కుల గురించి మాత్రమే గడిచిన 9 రోజుల నుంచి కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు శాంతియుతంగా. దానిలో భాగంగానే ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని పిలుపునిచ్చారు. కేవలం ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళకి కార్మికులకి న్యాయం చేయకుండా వాళ్ళు గతంలో నుంచి కూడా చాలా పోరాటాలు చేసినారు, మేనేజ్మెంట్ని కలిసినారు, ప్రభుత్వాన్ని కలిసినారు, వాటిపైన ఒత్తిడి తీసుకొచ్చినారు. మాకి ఈ ఎంప్లాయీస్కి వేతన సవరణ చేయాలా, ప్లస్ మాకు దక్కాల్సిన వెల్ఫేర్ని కూడా మాకు సరైన టైంలో అందేటట్టు చేయాలని వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. కానీ ఎక్కడే కానీ కూటమి ప్రభుత్వం వాళ్ళకి మంచి చేయాలనే ఆలోచన లేదు. దానిలో భాగంగానే ఈరోజు ప్రజల సమస్యలకై గొంతు వినిపించిన జక్కంపూడి రాజా గారిని హౌస్ అరెస్ట్ చేయడం జరిగినది. దాదాపు వాళ్ళ అనుచరులను కూడా 50 మందిని హౌస్ అరెస్ట్ చేయడం చాలా దురదృష్టకరం. కావున భవిష్యత్తులో జక్కంపూడి రాజా గారు ఎప్పుడే కానీ ఈ కార్యకర్తలకి అండగా ఉండాలని, వీళ్ళకి కార్మికులకి అండగా ఉండాలని ఏ పిలుపునిచ్చినా కూడా మా కర్నూలు యువజన విభాగం తరపున మేము మద్దతు ఇస్తామని సంపూర్ణంగా మా మద్దతును తెలియజేసుకుంటున్నాం. నా